మా మీరు ఒక ధనిక కుటుంబం నుంచి వచ్చారా? లేదా సాధారణమైన కుటుంబం నుంచి వచ్చారో నాకైతే తెలియదు కానీ, మిమ్మల్ని చూస్తే ఎంత సింపుల్‌గా కాళ్ళకి పసుపు దగ్గర నుంచి, నుదుటిన బొట్టు వరకు ప్రతిదీ నేను అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను ఇంటర్వ్యూలో. ఇంత మూర్తీభవించిన వ్యక్తిలా ఉన్నారు. ఇలాంటి మీరు ఈ ఇంత ధనిక కుటుంబంలో ఉండి కూడా ఇలా ఉండటానికి మీరు తీసుకునే చిన్న చిన్న టిప్స్ చెప్పండి. ఈ నేటి సమాజంలో కొంతలో కొంతమందిలో మార్పొచ్చినా కానీ సక్సెస్ సాధించినట్టే కదా! మీరు ఏం చేస్తారు ఇంత సింపుల్‌గా ఉండడానికి?
అదే ఇదివరకు కూడా ఎవరో ఇదే ప్రశ్నించారు. నేను సింపుల్‌గా ఉన్నాను మీరు అంటున్నారు కానీ నాకు ఎక్కడ సింపుల్‌గా ఉన్నట్టు నాకు అనిపించట్లేదే.
<chuckles> హ్మ్.
నేను చక్కగా బొట్టు పెట్టుకున్నాను. ఏదో టింక్టెడ్ లిప్‌స్టిక్ అనుకుంటారు. ఇది టింక్టెడ్ మాయిశ్చరైజర్.
ఓకే.
మాయిశ్చరైజర్ కానీ దాంట్లో టింక్ట్ ఉంటుంది. మీరు ఇప్పుడు పెద్ద పెద్ద బ్రాండ్స్‌కి వెళ్తే they give tinted moisturizers.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
లిప్‌స్టిక్ అవి నాకు కాస్మెటిక్స్ నేను వాడను, అస్సలు వాడను.
ఓకే.
కొంచెం కూడా వాడను.
హ్మ్.
నా మొహానికి ఉండేది అవీనో మాయిశ్చరైజరు, అది జిడుగారుతూనే ఉంటుంది.
హ్మ్. <chuckles> హ్మ్.
దాని తర్వాత నేను పెట్టేది టింక్టెడ్ లిప్ మాయిశ్చరైజరు, కుంకుమ పెట్టుకున్నాను, పూలు పెట్టుకున్నాను, అవే అలంకరణ.
హ్మ్. హ్మ్. ఏ కడియాలు ఎందుకమ్మా? ఏం కడియాలవి?
ఇవి నేను జపం చేసుకున్నాను తల్లి. ఆ జపం చేసుకున్న జపశక్తి ఏదైతే ఉంటుందో ఈ కంకణ ధారణ రూపంలో లోపల ధరించుకున్నా.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
అది ఈ మధ్య కాలంలో కొన్ని జపాలు ముగించుకున్నాను నేను ఓపికతోటి.
హ్మ్. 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 హ్మ్.
మొన్న 45 రోజుల మహాయాగం జరిగింది కదా, ఆ యాగం జరిగినప్పుడు యాగశాల చుట్టూరా రోజు 108 ప్రదక్షిణాలు చేస్తూ జపం చేసుకుంటూ ఉండేదాన్ని.
హ్మ్. హ్మ్.
సో అలా 45 రోజులు నా వీలైన జపాలన్నీ ముగించుకొని ఆ జపశక్తి ధారపోసుకొని ఇందులో వేసుకున్నాను నేను.
హ్మ్.
అలా దాని తర్వాత ఏదో ఇక్కడే రుద్రాక్ష ఉంది, మెడలో ఏదో నల్ల పూసలు అవన్నీ. అంటే నిజంగా చెప్పాలంటే ఒక స్త్రీ ఎప్పుడైతే సనాతన ధర్మ ప్రకారము సాత్వికంగా తయారవుతుందో అది ఆవిడని ఇంకా ఒక రకమైన ఆధ్యాత్మికంగా, దాని తర్వాత ఆవిడని గౌరవించే ప్రాయంగా తయారవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అర్థమైందా తల్లి మీకు? ఇప్పుడు ఎప్పుడైతే మనం సింప్లిసిటీ అని అన్ని తీసేస్తామో ఎబ్బెట్టుగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
లేదా ఎప్పుడైతే అవసరమైన దానికన్నా అతిగా తయారవుతామో అప్పుడు ఏమవుతుంది అంటే ఏమిటో ప్రదర్శన చేస్తున్నట్టుగా ఉంటుంది.
అతిగా వేసుకుంటాము. హ్మ్. అవును.
ఒక స్త్రీ ఎప్పుడు ప్రదర్శన అవ్వకూడదు.
హ్మ్.
ఒక స్త్రీ ఎప్పుడు ఏది తన నిజమైన పద్ధతో ధర్మము అలా తయారవ్వాలి.
హ్మ్.
అసలు లెక్క ప్రకారము ఆడవాళ్ల పెదవులు కూడా ఎర్రగా ఉంటాయంట వివాహమైన తర్వాత. ఎందుకంటే వాళ్ళు తాంబూలం వేసుకుంటారు, అమ్మవారి తాంబూలం వేసుకుంటారు.
అవును. హ్మ్. హ్మ్.
అంటే పెదవులు ఒక రకమైన తెలిసి తెలియని ఎరుపులో ఉండడం కూడా సంప్రదాయమే.
హ్మ్. హ్మ్.
ఏమిటంటే ఈ కాలంలో లిప్స్టిక్స్ వచ్చాయి కాబట్టి ఎలాగో అవి వేసుకొని పెట్టుకుని మాయిశ్చరైజర్ ఏదో టింక్టెడ్ మాయిశ్చరైజర్ పెట్టుకున్నాను. 24 గంటలు తమలపాకులు నవ్వులుతుంటే నాకు అది అసిడిటీ పెరిగిపోతా ఉండింది.
<chuckles>
సో అందుకే సరదాగా అది తప్ప స్త్రీ ఎలా తయారవ్వాలి, చక్కగా సూర్యుడి వంటి కుంకుమ ఉండాలి. అయిపోయింది కదా నువ్వు అసలు ఆ కుంకుమ పెట్టగానే ఆ మొహంలో తేజస్సు వచ్చేస్తుంది. మీరు చూడండి, మగవాళ్ళు కూడా, మీరు స్త్రీల వరకు మాట్లాడుతున్నారు, మగవాడికి కూడా ఆ నొసలు సాక్షాత్ అమ్మవారి స్వరూపం, శివస్వరూపం. దాని మీద ఒక కుంకుమ వచ్చిందంటే అమ్మవారు వెళ్ళి అక్కడ కూర్చున్నట్టే. మనకే తెలియకుండా మగవాళ్ళు ఎవరైతే ఇక్కడ కుంకుమ పెడతారో వాళ్ళని చూడగానే మన చేతిలో దండం పెట్టాలనిపిస్తుంది. అసలు ఆ కళ మారిపోతుంది. అంటే ఎంత పురుషుడిలో కూడా ఆ పాటి స్త్రీయత్వం ఉంటే అంత కళ వస్తే, స్త్రీకి స్త్రీయత్వం లేకపోతే ఇంకేం చేస్తావు తల్లి? చెవులకి ఏదో ఉండడం, మెడలో ఏదో చిన్నగా ఉండడం, చేతికి ఇంత గాజులు వేసుకోవడం, తలలో ఇంత పూలు పెట్టుకోవడం, ఇంతే కదమ్మా. ఇదే కదా సాంప్రదాయం. ఆ సాంప్రదాయాన్ని పాటించినప్పుడు వ్యక్తులు సింపుల్గానే ఉంటారు, మనసు హాయిగా ఉంటుంది. చూసే వాళ్ళకు కూడా ఏమవుతుంది అని అంటే, ఈవిడ ఎంత నిండుగా ఉంది, కళగా ఉంది అనిపిస్తుంది.
నిండుగా ఉంది. అవును.
అంటే దాని అర్థం ఏంటి? ఇప్పుడు మీకు నేను నిండుగా కనిపించడం వల్ల మీ మనసు హాయిగా ఉంది.
అవును.
ఒప్పుకుంటారా? అలా మీరు నిండుగా ఉంటే వేరొకరి మనసు హాయిగా ఉంటుంది. అంటే మనం ఏం చేస్తున్నాం, మన చుట్టూరా ఒక హాయిగా ఉండే వాతావరణాన్ని మనం ఇన్ఫెక్ట్ చేస్తున్నాం. వాతావరణం హాయిగా ఉందనుకో, అప్పుడు పని ఎంత బాగా హాయిగా చేసుకోవచ్చు. ఒప్పుకుంటారా?
ఓకే.
అలా అంటే మన హైందవ ధర్మంలో కూడా ఎందుకు ఇటువంటి సాంప్రదాయమైన వేషధారణ ఇచ్చారంటే, ఈ వేషధారణ మన హార్మోన్స్ని కానీ మన ఎగ్జైటెడ్ బాడీ స్టేట్ని కానీ కామ్ చేస్తుంది. అలా కామ్ అయిన పరిస్థితులు మనం కామ్ అయిపోతాము. అటువంటి కామ్ స్టేట్లో మనం ఉద్యోగాలు చేసుకుంటున్నప్పుడు మనకేమి కష్టం ఉండదు, ఇబ్బంది ఉండదు. ఇప్పుడు మీరు నా దగ్గరకు వచ్చి అరవమంటే మీరు అరవలేరు.
ఓకే.
ఏమ్మా, మీరు నన్ను ఇప్పుడు అరవమన్నా మీరు అరవలేరు. ఎందుకు అబ్బా ఈవిడ ఏం అరుస్తాం, ఈవిడ అరవబుద్ధి కావట్లేదే అనిపిస్తుంది. మీరు నన్ను కటువుగా ప్రశ్న వెయ్యాలన్నా మీరు ఇబ్బంది పడతారు నాతోటి. వేద్దామా వద్దా, పోనీ ఎలా అడుగుదాం, ఈవిడ ఇబ్బంది పడుదాం.
ఎలా అడుగుదాము? మీరు ఆ మాట అన్నారు కాబట్టి ఒక ప్రశ్నమ్మ.
ఇది వేయండి వేయండి.
చాలా మంది మాట్లాడుకుంటున్న విషయం ఏమిటి అంటే, ఆధ్యాత్మికంగా ఈ మధ్య కాలంలోనే Madhavi Latha గారు బయటకు వస్తున్నారు, అంటే ఈవిడ రాజకీయ రంగ ప్రవేశం చేయబోతున్నారు, బీజేపీలోకి ఎంట్రీ కాబోతున్నారు, దానికి సూచనగానే ఇవన్నీ చేస్తున్నారు అని ఒక మాట వినిపిస్తూ ఉంది. అది ఎంతవరకు నిజమే అంటారా? మీరు నిజంగా బీజేపీ నుంచి పిలుపు రావటం కానీ, లేదా అటువైపు అడుగులు పడటం కానీ ఏమైనా జరిగిందా?
అమ్మ, ఫస్ట్ మీరు అంటున్నది ఈ మధ్య రాజకీయాల్లోకి రావడానికి ఈవిడ ఆధ్యాత్మిక బయటకు వచ్చింది అని అంటున్నారు. వాళ్ళు ఏమనుకున్నా నాకు ఇబ్బంది లేదు తల్లి, ఫస్ట్ పాయింట్. ఎందుకంటే వాళ్ళకి ఏమైనా అనుకునే హక్కు వాళ్ళకుంది.
అవును.
ఆలోచన మనం ఆగమంటే ఆగేది కాదు, మనం తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళేది కాదు.
ఎంతోమంది మహానుభావుల గురించి చరిత్రలో ఎంతోమంది ఎన్నో మాటలు అన్నవాళ్లే. పడ్డవాడెప్పుడు చెడ్డవాడు కాదు.
చెడ్డవాడు కాదు.
ఏమ్మా, ముందు ఆధ్యాత్మిక చింతన ముందు నాకు అది నేర్పించాలి కదా. సో కాబట్టి వాళ్ళు ఏమనుకున్నా నాకు ఇబ్బంది లేదు. రెండోది, ఈ మధ్యకాలంలో ఈవిడ బయటకు వస్తుందంటే మీకు ప్రప్రథమంగానే దానికి ఒక సమాధానం ఇచ్చాను. ఏ రోజు బయటికి రావాలో మనకి ఎలా తెలుస్తుంది? 9 నెలలు పుట్టిన బిడ్డ కూడా ఒక గంట ముందే కదమ్మా నొప్పులతో బయటకు వస్తుంది. పరిపక్వత వచ్చిన తర్వాతే కదా తల్లి బిడ్డ కనడం జరుగుతుంది. అలా నా జీవన విధానంలో నా ఆధ్యాత్మిక చింతన పరిపక్వతకు వచ్చి ఉన్న నాడు శివుని ఆజ్ఞ లేందే చీమైనా కుట్టదే, నా వల్ల అవుతుందా తల్లి?
చీమనుకుంటారు.
పోనీ మీరు చెప్పండి, నేను మీకు డబ్బులు ఇచ్చానా ఇంటర్వ్యూకి?
అయ్యో! లేదమ్మా.
అవునా? ఓపెన్ ఫ్యాక్ట్ ఇది. అలాంటప్పుడు మీ అంతకు మీరు నన్ను పిలిచి ఆప్యాయంగా నన్ను ఇంటర్వ్యూ ఎలా తీసుకున్నారు, అలా ఏదో ఒక రోజు ఒకరు వచ్చి నాతో ఇంటర్వ్యూ తీసుకున్నది ఆ టైంకి బహుశా నా ఆధ్యాత్మిక చింతన ఒక స్థాయి చేరి ఉండొచ్చు కదా. ఆ చేరిన స్థాయిలో నేను ఇచ్చే సమాధానాలు కానీ భగవంతుడు పలికిస్తున్న మాటలు 10 మందికి బాగుందనిపించి ఉండొచ్చు కదా. ప్రపంచంలో మంచి ఎంత ఉందో అంతకు తద్వారా ఏదో ఒక పాಳುలో చెడు కూడా ఉంటుంది అనేవాళ్ళతో నాకు ఇబ్బంది లేదు.